Audio Jungle. Audio Jungle.
చేయకుండా దుర్మార్గంగా వ్యవహరించిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే సాక్షి పేపర్ అనేది ఎంత దుర్మార్గంగా ఉందంటే, ఈ విధమైన జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావు గారు పోటీ చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితమే ఆయన వైజాగ్లో ఇబ్బంది పెట్టినప్పుడు వై విజయవాడ నోవాటెల్లో కలిసి కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ప్రతిపక్ష ఓట్లు చీలనివ్వనని చెప్పి పవన్ కళ్యాణ్ అన్ని ప్రతిపక్ష పార్టీని కలిపే ప్రయత్నంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉంటే జనసేన పార్టీ నాయకుల మధ్య విభేదాలు పెడుతున్నాడని ఇట్లాంటి దుర్మార్గపు రాతలు రాయటం, ఈ సాక్షి ఇది అసలు ఒక పత్రిక, ఒకసారి పత్రికా విలువలు ఉన్నాయా అసలు దీనికి ఏమన్నా అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇట్లాంటి దుర్మార్గపు పత్రికని మూసేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా.
ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాని మీద ఇవాళ టీడీపీ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అరాచక పాలన అంతం, కూటమి పంతం అనే దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అలే కానీ సంక్షేమ పథకాలు పెట్టి మీకు అనేక రకాలు ఆదుకుంటానని చెప్పి ముద్దులు పెట్టి ఈరోజు ప్రజల మీద పడి ముద్దులు గుర్తున్నాడు. ఈరోజు ఇవాళ రాష్ట్రంలో చూసుకుంటే కరెంట్ ఛార్జీలు దాదాపుగా పదిసార్లు పెంచడం జరిగింది. అంటే ఇంతవరకు మనకు తెలిసి ఈ రాజకీయ చరిత్రలో కూడా పదిసార్లు పెంచిన ప్రభుత్వం అంటే ఇదే. రెండు వందల రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తా అని చెప్పాడు, మాయ మాటలు చెప్పాడు ఆ రోజు. కానీ ఈరోజు అటువంటిది ఏమీ లేదు. పదిసార్లు రేట్లు పెంచి ఒక సామాన్య ప్రజల మీద పెనుభారం మోసిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి ఈరోజు ఇసుక గత ప్రభుత్వంలో ఉన్న రేటు కంటే నాలుగు రెట్లు రేటు ఎక్కువ పెంచి ఈరోజు ఎవరైనా ఇల్లు కట్టాలంటే మన జే ట్యాక్స్ కట్టాలి. అదేవిధంగా నలభై లక్షల మంది దాదాపుగా ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. గతంలో కూడా కరోనా టైంలో
జై శ్రీరామ్. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మన జగన్ ప్రభుత్వం ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి భారత్ మన ఆంధ్ర రాష్ట్రానికి మరో ఛాన్స్ లేకుండా మొత్తం అవినీతిమయంతోనూ అలానే అభివృద్ధిలో వెనకబడేటట్లుగా చేసిన ఘనత మన జగన్ రెడ్డి గారికే జరుగుతుందని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక ఛాన్స్ ఐదు సంవత్సరాలు ఇస్తే మన జీవితాన్ని దగ్గర దగ్గరగా ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయి మళ్ళా మనం మొదలుగా వచ్చినట్టు తయారు చేసిన ప్రభుత్వం ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పాలి. అలానే పది శాతం రిజర్వేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే దాన్ని అమలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు బట్టి నాలుగు సంవత్సరాలు పైగా పట్టింది. ఈ నాలుగు సంవత్సరాల యువత ఎంత ఇబ్బంది పడ్డారో వారి యొక్క భవిష్యత్తుని కాలరాసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు కానీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇంకా లెగవకుండా నడ్డి ఇరిచి కూర్చోబెట్టిన ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము మీ పత్రికాముఖంగా అడుగుతున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్లు కూడా ఉపయోగించుకోవడం చేతకాక వెనక్కి పంపిస్తున్నారు. వాటిని పక్కదారి పట్టించి.